మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీని వీడుతున్నట్లు ప్రకటించడంపై టీడీపీ ట్విట్టర్లో స్పందించింది. జగన్ లాంటి దుర్మార్గుడి వైపు మీరు మీ రాజకీయ ఇన్నింగ్స్ ఆడటం లేదని ప్రకటించడం సంతోషిస్తున్నామని టీడీపీ తెలిపింది. మీ భవిష్యత్ ప్రయత్నాల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నట్లు రాయుడి ట్వీట్ను ట్యాగ్ చేస్తూ పేర్కొంది. అంబటి రాయుడు వైసీపీకి గుడ్ బై చెప్పడంపై టీడీపీ స్పందించింది. ఆడదామని బ్యాట్ పట్టుకుని ఆంధ్రాకు వచ్చాడని, వైసీపీలో చేరిన వారం రోజులకే జగన్ ఏంటో అంబటి రాయుడుకు తెలిసిపోయిందన్నారు టీడీపీ నేత బుద్ధా వెంకన్న. అంబటి రాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు.
బ్యాట్ పట్టుకొని వస్తే అమ్మని సైకో మెంటాలిటీ తెలిసిపోయింది రెండు రోజుల్లోనే. సైకో అంటే ఎవరో జగన్మోహన్ రెడ్డి. ఎమ్మటనే బాయ్ బాయ్ ఆడదాం ఆంధ్ర అని ట్వీట్ పెట్టాడు. బాబు జగన్మోహన్ రెడ్డి, నీకు నీ పార్టీకి నీ ఎంపీ సీటుకి ఒక దండం, నేను పోటీ చేయట్లేదు అని అంబటి రాయుడు గారు ట్వీట్ పెట్టాడు. అంబటి రాయుడు గారికి నిజంగానే శుభాకాంక్షలు తెలుపు.